స్ట్రాంగ్ ఉంటుంది, ఎంజాయ్ చేయండి. ఏం కాదు.
ఆడ పెట్టుకో, వాళ్ళకి పెట్టుకో ఫస్ట్.
వెయిటరే.
ఫస్ట్ వాళ్ళకి పెట్టుకో.
ఇంకొంచెం.
వాళ్ళిద్దరికి పెట్టి ఫస్ట్.
ఏమంటా?
సార్, ఈ రోజన్నా సరిపోయిందా లేదా? సరిపోయిందా?
సార్, వీడియో రన్నింగ్, మాట్లాడతారా?
ఒక్కొక్కరి నుంచి ఫస్ట్ మా యానిమల్ నుంచి మొదలెట్టు.
అన్నా, మాకు లేదు.
మసాలా గట్టి పడి ఉన్నట్టు.
మధ్యలో ఒకసారి రౌండ్.
నమస్తే.
అవునా?
Today chicken special with rice with E C family. Next.
Hi friends, బండ్లా షూట్ సెకండ్ డే నాడు మళ్ళీ ఒకసారి మాంటేజ్ సాంగ్లో భాగంగా ఈ రోజు కూడా ఒక నాలుగు సీన్స్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి, ఆరు సీన్స్.
ఉప్పు తగ్గలేదు.
సో ఈరోజు చికెన్ చాలా బాగుంది. అంతకుముందు వారం అంతకుముందు వారంలో కొంచెం ఇంత స్పైసీ లేదు.
చాలా చాలా బాగుంది.
సో స్పైసీ కావాలని మా యానిమల్ కోరిక మేరకు కొంచెం డోస్ పెంచమంటే స్పైసీ పెంచడం జరిగింది. సో ఈరోజు సూపర్ బాగుంది ఇంకా.
పర్ఫెక్ట్ వచ్చింది.
తెలిసిపోతుంది ఆల్రెడీ.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
ఇది కదా మనకు కావాల్సింది.
మామూలు.
పెద్ద నువ్వు మాట్లాడతావు పెద్ద.
అరుపులు అరుపులు.
సార్ మాట్లాడిన బండా మాట్లాడు.
కింద పడతాడు నిన్ను.
మహేష్ కేకులే కేకలు లండన్.
చెప్పండి.
హాయ్ అండి, భోజనాలండి చేస్తాను. చాలు.
చికెన్ తినే మూడ్లో ఉన్నారు అందరూ.
కొంచెమే చాలు.
ఒకటి, రెండు, మూడు, సరిపోయిందా?
నెక్స్ట్ నెక్స్ట్.
చెప్పండి సరే సరే.
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపో.
హాయ్ హాయ్ అండి.
భాగ్యం మాట్లాడుతుంది కానీ.
నాకు కూడా చికెన్ చూసి ఆకలి అవుతుంది.
ఉమ్.
అవును, కర్రీ ఎవరు చేశారు?
ఏ, ఎమ్మెల్యే.
సర్పంచ్.
సర్పంచ్.
మాట్లాడాలి, మేము ఒప్పుకోం.
మాటలేమంటే సరిపోతుంటా.
సర్పంచ్ అయిపోయినా?
No words, only.
Right, next.
Okay.
నిన్న వచ్చాము, ఎగ్ కర్రీ తిన్నాం. ఈ రోజు వచ్చాము, చికెన్ కర్రీ బేభత్సం తింటాం.
Thank you, okay.
మా లండన్
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లండన్ స్టార్.
స్టార్ వదిలేసావా?
నేను మీ లండన్ స్టార్ మాట్లాడుతున్నా. ఇది ఈరోజు షూట్ కంప్లీట్ చేసుకుని లంచ్ టైంలో నిన్నైతే ఎగ్స్ ఎగ్స్ తిన్నాం. ఈరోజు దాని మమ్మీ చికెన్ చికెన్ అంటే కోడి కోడిని తింటున్నాం. ఈరోజు నా స్పైసీగా చాలా, ఈరోజు కూడా చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అద్దరిపోయింది. ఇది ఎవరు చేసింది? కిందనేగా. సూపర్ ఎక్సలెంట్ చేసిండు. అసలు ఇలా ఈ వనభోజనాలు ఇలా చేయడం ఆ, చిన్నప్పుడు స్కూల్లో పిక్నిక్ వెళ్ళినట్టు అలా అనిపిస్తుంది. అంత బాగుంది. ఆ, అసలు ఇది ఈరోజు ఇలా అవుట్డోర్ షూట్ ఉన్నప్పుడు ఇలా వచ్చి భోజనాలు వండుకొని తినడం, అది ఆ, స్కూల్లో ఆ పిక్నిక్ వెళ్ళిన ఫీల్ కలుగుతుంది. చాలా చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఆ, ఇక గట్టిగా తినేసి మళ్ళీ షూట్కి వెళ్ళాలా.
షూట్కి వెళ్తావా ఎక్కడ వెళ్తావా?
ఓకే ఓకే.
లండన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అది అందుకే ఫుల్గా తినేసి ఆ, నా నాకు ఇచ్చిన స్టార్కు నేను, లండన్ స్టార్కు నేను న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
కూర్చోండి.
Thank you.
Right, త్వరలో మళ్ళా వస్తుంది లండన్ దగ్గరికి.
హాయ్ ఫ్రెండ్స్, మా కుందను స్పైసీగా చికెన్ కర్రీ బాగా చేసినాడు, హైలైట్. ఓకే, ఓటు రాఖీ భాయ్.
కుందన్ నిజంగా గ్రేట్.
రైట్ రాఖీ.
సూపర్ ఉంది, హైలైట్ ఉంది. ఈసారి అయితే ఇక వేరే లెవెల్ ఉంది ఇయర్ అయితే. Super, thank you Kundan.
Hi అండి. పాప, ఇదిగోండి వంకాయ కూర. ఇదేంటి వీళ్ళందరూ చికెన్ తింటున్నారు, ఈ వంకాయ కూర ఎలా? మీరు వంకాయ కూర అంటున్నారు అనుకుంటున్నారా? నా గురించి భాగ్య గారు స్పెషల్గా నేను నాన్ వెజ్ తిన్నాను కాబట్టి ఆ సిరి చేసిందట ఈ వంకాయ కూర. నాన్ వెజ్ తిన్న కాబట్టి సిరి వంకాయ కూర చేసి పట్టుకొచ్చింది. Thank you సిరి, బాగుంది కూర.
సార్.
రైట్, మొత్తానికి బండా ప్రాజెక్ట్ గురించి మాట్లాడే ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు కుందన్ చికెన్ కర్రీ అరుపులు ఒక రేంజ్ లో ఉంది. Thank you so much. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయింది, మళ్ళా చివరి రౌండ్కి వస్తానని చెప్పేసి. Thank you, thank you so much.